ఇటీవల కాలంలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ వ్యాధి గురించి చాలా రకాల అపోహలు, వదంతులు చాలా విస్తృతంగా ప్రింట్ మీడియాలోను, ఎలక్ట్రానిక్ మీడియాలోను వ్యాప్తి చేశారు. దీనివల్ల మన పౌల్ట్రీ రైతు సోదరులు ఆర్థికంగా చాలా నష్టపోయారు. ఇప్పుడు అసలు అపోహలేంటి, వాస్తవాలేంటి అనేది తెలుసుకుందాము. బర్డ్ ఫ్లూ వ్యాధి గుడ్డు తినడం ద్వారా మనుషులకు వస్తుంది అనేది ఒక అపోహ మాత్రమే. ఎందుకంటే మనము గుడ్లను బాగా ఉడికించి తింటున్నాము. మన ఇండియన్ కుకింగ్ కండిషన్స్లో మనము హాఫ్ బాయిల్డ్ ఎగ్స్ కానీ ఇలాంటివి మనం తినడం లేదు కాబట్టి మనకు వ్యాప్తి చెందే అవకాశం అయితే లేదు. రెండు, మాంసం ద్వారా వస్తుంది అనేది కూడా ఒక అపోహ మాత్రమే. బర్డ్ ఫ్లూ వైరస్ అనేది 70 డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర వేడి చేసినప్పుడు నిర్వీర్యం అయిపోతుంది. ఇండియన్ కుకింగ్ కండిషన్స్లో 100 నుంచి 110 డిగ్రీల దగ్గర ఉడికించి తింటున్నాం కాబట్టి మనకు ఈ వ్యాధి వ్యాప్తి చెందే అవకాశం ఏమాత్రం లేదు. కాబట్టి అందరూ ఇవన్నీ గమనించి నిరభ్యంతరంగా తినొచ్చు. గుడ్లు కానీ మాంసం కానీ మంచి ప్రోటీన్ సోర్స్ మనకు, దాన్ని మిస్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. బర్డ్ ఫ్లూ బాగా ఉడికించిన మాంసం నుంచి కానీ గుడ్ల నుంచి కానీ వ్యాప్తి చెందే అవకాశం ఎంత మాత్రం లేదు.